లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా యోబు గ్రంథము 5వ అధ్యాయము 20వ వచనాన్ని చూసుకుందాం. క్షామకాలమున మరణము నుండి యుద్ధమున ఖడ్గబలము నుండి ఆయన నిన్ను తప్పించును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. ఈ జీవితము యుద్ధ భూమి లాంటిది. చాలా శ్రమలున్నాయి, చాలా కష్టాలున్నాయి, భరించలేని బాధలున్నాయి. అయితే వీటన్నిటిలో నుండి దేవుడు మనల్ని తప్పిస్తాడు. యుద్ధము చేయడమే కాదు, యుద్ధం నుంచి విజయం ఇవ్వడమే కాదు, యుద్ధాలు జరగకుండా దేవుడు తప్పించగలడు కదండి. యుద్ధం జరిగితే ఎంతో నష్టం, అటు దేశానికి ఇటు దేశానికైనా సరే. ఆ యుద్ధాలు జరగకుండా దేవుడు ఆపగలడు, శాంతి సమాధానం ఇవ్వగలడు. నీ జీవితంలో ఉన్న పోరాటంలో దేవుడు సమాధానం ఇవ్వగలడు. యోబు గ్రంథంలో ఎలీఫజు ఈ మాటలు మాట్లాడుతా ఉన్నాడు. మరి 6 బాధల నుండి ఆయన నిన్ను విడిపించును, 7 బాధలు కలిగినా నీకు ఏ హాని కలగదు. క్షామకాలమున మరణం నుండి యుద్ధమున ఖడ్గబలం నుండి ఆయన నిన్ను తప్పించును. ఆమేన్. శ్రమల్లో నుంచి తప్పిస్తాడు, మరణంలో నుంచి తప్పిస్తాడు, బాధల్లో నుంచి, ఇరుకుల్లో నుంచి, ఇబ్బందుల్లో నుంచి దేవుడు నిన్ను తప్పిస్తాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరి రోగాలు అనే యుద్ధంలో ఉన్నావా? అప్పుల బాధలు అనే శ్రమల్లో ఉన్నావా? కుటుంబ సభ్యులతో పోరాటాలు ఉన్నాయా? బంధుమిత్రులతో ఇబ్బందులున్నాయా? ఏమన్నా చెప్పుకోలేని సమస్యలున్నాయా? ఉద్యోగంలో కలిగే ఆ ఒత్తిడిని బట్టి కృంగిపోతున్నావా? దేవుడు నిన్ను తప్పిస్తాడు. మంచి శ్రేష్టమైన దీవెనలు ఇస్తాడు. ప్రమోషన్ ప్రభు అనుగ్రహించగలడు. సొంత ఇల్లు దేవుడు నీకు ఇవ్వగలడు. అన్ని విధాల దేవుడు నిన్ను ఆదుకొని ఆ యుద్ధంలో కలిగే ఆ శ్రమలన్నిటిలో నుంచి నిన్ను తప్పించి, ఆ బాధలన్నిటిలో నుంచి నిన్ను తప్పించి శ్రేష్టమైన జీవితాన్ని ప్రభు నీకు అనుగ్రహించగలడు. హల్లెలూయా. నువ్వు దేవుని యందు విశ్వాసముంచు, ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండు, చక్కగా ప్రతిరోజు బైబిల్ చదువు, దేవాని మార్గంలో నడిపించు, ఈ శ్రమలో నుంచి నన్ను విడిపించు అని నువ్వు మొరపెట్టగలిగినట్లయితే, ప్రార్థన చేయగలిగినట్లయితే నా దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని మీరు దర్శించండి, వారికి ఉన్న కష్టాల నుంచి విడిపించండి, 6 బాధల్లో నుంచి విడిపించండి, 7 బాధలు కలిగిన ఏ హాని కలగకుండా కాపాడండి, యుద్ధంలో నుంచి వారిని తప్పించండి, కరువు, ఇబ్బందులు, గొడవల్లో నుంచి వారిని తప్పించండి, శ్రమల నుంచి విడిపించి మంచి స్వస్థత, ఆరోగ్యము, ఐశ్వర్యము, దీవెన, సమాధానం ఇవ్వమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.
లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు కమెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. ఈ నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. దేవుడు.